Hi friends, so assistant maths D S C S A maths వాళ్ళకండి, వాళ్ళ కొరకు ఈ వీడియో. సో ఇప్పుడు ఏంటంటే మా అనౌన్స్మెంట్ ఏంటంటే న్యూ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. New batch for the entire course actually. అది ఇప్పుడైతే ఎంటైర్ కోర్స్కి వచ్చేవాళ్ళు తక్కువ ఉన్నారు, అందుకని ఓన్లీ కంటెంట్ we are starting అండి. సో నోటిఫికేషన్ వచ్చేస్తే ఎంటైర్ కోర్స్ ఉంటుంది, మళ్ళీ ఈ మధ్యలో వచ్చేసింది అనుకో ఎంటైర్ కోర్స్ ఉంటుంది. కాబట్టి సో క్రూషియల్ కాబట్టి మ్యాథ్స్ కంటెంట్ అందరికి కొద్ది కష్టంగా ఫీల్ అవుతున్నారు కాబట్టి ఇమీడియట్గా చేరితే one and half months course అయిపోతుందండి. Course will be completed in one and half months. అంటే తర్వాత ఎంటైర్ కోర్స్ ఇచ్చినప్పుడైతే వన్ అండ్ హాఫ్ మంత్స్లో కావట్లా, టూ మంత్స్ అబోవ్ పడుతుంది. అంటే మిగిలిన కోర్సెస్ కూడా ఉంటాయి కదా. ఇప్పుడు మొత్తం మొదట పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఒకటే కొట్టుడు మ్యాథ్సే కొడతాం కదండి, అయిపోద్ది వన్ అండ్ హాఫ్ మంత్స్లో. కానీ అదర్ డేస్లో, other days in the sense మిగిలిన సబ్జెక్ట్స్ కూడా ఉన్నాయి అనుకోండి, ఎంటైర్ కోర్స్ అనుకోండి, అప్పుడు మధ్యలో మెథడాలజీ వచ్చేస్తుంది, మధ్యలో పర్స్పెక్టివ్స్ వచ్చేస్తుంది, కొద్దిగా కష్టం అవుతుంది అనమాట. అందుకని సో ఇప్పుడు అవన్నీ పెట్టుకోవాలా, ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎంటైర్ కోర్స్ ఉంటుంది. సో అన్సర్టైన్ ఉంది కదా ఇప్పుడు అనేది, ఇది ఎప్పుడు ఏంటి అని అన్నాడు మనకు తెలియదు కానీ but we hope it. Okay సరే, ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, సరే నోటిఫికేషన్ ఏదో లేట్ అయింది, నాలుగు రోజులు లేట్ పడుతుంది, అది మీకు మంచి అవకాశం అనుకోండి. మీ అందరికీ తెలుసు రకరకాల చోట్ల కోచింగ్ తీసుకుంటున్నారు, అవి ఎలా ఉంటున్నాయి కూడా మీకు తెలుసు. So they are not covering the entire syllabus. అదేమంటే టెన్త్ క్లాస్ వరకు చెప్పేసేసి ఇంటర్మీడియట్ అవి ఎక్కువ రావులే క్వశ్చన్లు అంటే వస్తాయండి, ఎందుకు రావు, రాకుండా ఉండవు కదా. అలా కాకుండా ఎన్నొచ్చి రావడం అనే తర్వాత సంగతి. సో దాంట్లో క్వశ్చన్స్ వస్తాయేమన్న భయంతో స్టూడెంట్స్ భయపడతాడు కదండి. ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో అందుకని ఆ మ్యాథ్స్, ముఖ్యంగా intermediate maths and school maths బాగా నేర్చుకోవాలనుకుంటే వెంటనే జాయిన్ అయ్యండి. ఇప్పుడు థర్టీయత్ జనవరి బ్యాచ్ స్టార్ట్ అవుతుందండి, ముప్పై తారీఖు జనవరిన. చెప్పాక వన్ అండ్ హాఫ్ మంత్స్, ఇంకా నాలుగు రోజులు ముందే అవుద్ది కానీ ఒక రోజు కూడా ఎక్కువ పట్టదు, that I promise. Okay అండి, ఒకవేళ నోటిఫికేషన్ వచ్చిందనుకోండి మిగిలిన సబ్జెక్ట్స్ కూడా వచ్చేస్తే మీరు అక్కడే ఉంటారు. సో ఆల్మోస్ట్ డేలో పూర్తి ఎంగేజ్ అవుతారు, మీరేం ఖాళీగా ఉండరు. Ten to evening six or six thirty the classes will be there. అట్టయితేనే అవుద్ది నెల పదిహేను రోజులు, లేకపోతే అవ్వదు, ఇంకా లోపే అవ్వచ్చు రెండు మూడు రోజులు అదే ఎనీహో. అందుకని మీరు ఒకవేళ కావాలంటే, ఎందుకంటే to make you yourself strong, మీరు గట్టిగా అయితే అప్పుడే మీకు మంచిది, మాకు కూడా మంచిది. సో అప్పుడు మీరు జాబ్, మనం పోటీ పడాలి కదండి. చాలామంది కాంపిటీటర్స్లో కాలేజెస్లో పనిచేసే వాళ్ళు వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని పోటీ పడాలంటే మా ఇన్స్టిట్యూట్లో చేరాలి. So the only institute which covers the entire syllabus with More and more number of short cuts and tricks. ఎన్ని షార్ట్ కట్స్ ఉంటాయో చెప్పలేము, ఎన్నో ఉంటాయండి, ట్రిక్స్ చాలా ఉంటాయండి. సో అలాగే కంప్లీట్ పెర్ఫార్మెన్స్ అండి, కంప్లీట్ నేర్చుకుంటారండి, దాంట్లో డౌటే లేదు. మొత్తం ఎంటైర్ కోర్సు మీరు నేర్చుకునే అవకాశం, అంతేగాని ఏది వదిలిపెట్టడం జరగదు అది. సో కాబట్టి వెంటనే thirtieth January plan for that. మిమ్మల్ని మళ్ళీ మార్చ్ ఫిఫ్టీన్త్ కల్లా వదిలేస్తాం ఎట్టి పరిస్థితులను లోపే. ఓకే, ఈ లోపు నోటిఫికేషన్ పడింది అనుకోండి, ఇంకా కొద్ది త్వరగా కూడా చేయొచ్చు, అది వేరే సంగతి. So be ready for thirtieth January and come to Avanigadda. మన కోచింగ్ సెంటర్ తెలుసు కదండి, Lalitha Sai Oxford at Avanigadda. Numbers ఇస్తున్నాం, ఆ నెంబర్స్ని కావాలంటే ఫోన్ చేసుకోండి. ఓకే, అన్ని ఏరియాస్ నుంచి మనకున్నారు, మనమే కొట్టబోతున్నాం, చాలా పోస్టులు మనమే కొట్టయిపోతున్నాం, అది కూడా చెప్తున్నాం ముందే. సో లూజ్ అవ్వద్దు. లూజ్ అవ్వద్దంటే నేను మిమ్మల్ని ఇచ్చేయట్లేదండి, ఏంటంటే తెలిసి చూస్తున్నాను కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ నేను కూడా, what they are covering అనేది, ఎంత ఎంత సబ్జెక్ట్ కవర్ చేస్తానని చూస్తున్నాను నేను. హెచ్టి వరకు ఓకే అని, బట్ అది మిగిలిన సబ్జెక్ట్స్ నాకు తెలియదు. ఎస్ఏ మ్యాథ్స్ సంగతి I'm saying. అంటే నా దగ్గరకు వచ్చే students from all the districts they are students here. అది ప్రీవియస్ బ్యాచ్, ఇప్పుడు అయిపోయే బ్యాచ్, అయిపోయిన బ్యాచ్లో అన్ని జిల్లాల నుంచి ఉన్నారు. వాళ్ళ నుంచి నాకు వచ్చేటువంటి ఫీడ్బ్యాక్ నేను చెప్తున్నానండి. ఆల్రెడీ వేరే చోట చేరి మన దగ్గరికి వచ్చిన వాళ్ళు చాలామంది వాళ్ళల్లో, సో చాలామంది ఎయిటీ పర్సెంట్ వాళ్ళే అది. అలాగే మా దగ్గర తీసుకున్న వాళ్ళలో ఒక్కళ్ళు డిస్సాటిస్ఫాక్షన్తో ఉన్నా సరే ఉండను, ఒక్కళ్ళు ఎంతవరకు ఒక్కళ్ళు కూడా డిస్సాటిస్ఫాక్షన్తో ఉన్నదని నేను చూడలే. కాబట్టి ఓకే అండి, థర్టీయత్ బీ రెడీ. మిమ్మల్ని ఒక నెల పదిహేను రోజుల్లో నిష్ణాతులను చేస్తాం మ్యాథ్స్లో, మ్యాథ్స్ కంటెంట్లో. మిగిలినవన్నీ ఆల్రెడీ మీరు బాగున్నారనుకోండి, ఈ ఉద్యోగం మీదే, రెడీగా ఉంచుకోండి. మీ జిల్లాలో పోస్ట్ రిజర్వ్ చేసుకోవాలనుకుంటే వచ్చేసేయండి Avanigadda, Lalitha Sai Oxford. Phone numbers అవి దాన్ని బట్టి చేసుకోండి. Okay, best of luck.